హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం. నేడు గెలుపు ఓటములు అసలైన నిజం గురించి తెలుసుకుందాం. ఈ జీవితాన్ని ఒక గొప్ప సోపానంగా చేసుకుంటే అసలు వైఫల్యం అనేదే ఉండదు, అసలు ఓటమి అనేది కూడా లేనే లేదు. గెలుపు ఓటమి అనేది కేవలం ఒక భావన. గెలుపు ఓటమి చాలా సహజం కూడా. గెలుపు ఆనందాన్నిస్తుంది, ఓటమి ఆలోచననిస్తుంది. ఈ రెండు నీతో శాశ్వతంగా ఉండవు కూడా. విజయం అంటే జీవితంలో మన దగ్గరకు చేరే డబ్బు కట్టలు కాదండి. ఈ ప్రపంచంలో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించాం అనే దాని మీద కూడా గెలుపు ఓటములు ఆధారపడి లేవు. మనం నరకంలో కూడా ఆనందంగా నవ్వుతూ నడవగలిగితే అప్పుడు మన జీవితంలో విజయం సాధించినట్టే. ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడు. తన పంట దిగుబడి మీద ప్రభావం చూపించే సహజ వాతావరణ పరిస్థితుల పట్ల చాలా విసుగు చెంది ఉన్నాడు. ఒకరోజు అతను ఆ శివుణ్ణి పిలిచి, స్వామి, ఈ వాతావరణ మార్పులతో నాకు ఎంతో విసుగొస్తుంది. మరి నువ్వేమో రైతు కానే కాదు, నాకు తెలిసినంత మటుకు నువ్వు ఒక వేటగాడివి. వ్యవసాయం చేయటం అసలు నీకు ఎలాగూ తెలియదు కాబట్టి ఆ వాతావరణాన్ని నాకు వదిలేయొచ్చు కదా. నేనైతే రైతుని, ఎప్పుడు వర్షం పడాలో ఎప్పుడు ఎండ రావాలో అన్నీ నాకు తెలుసు. నీకు అసలు ఏమీ తెలియదు, ఎందుకంటే నువ్వు కేవలం వేటగాడివి మాత్రమే, పైగా వెర్రి సన్యాసివి. నువ్వు అసలు సరైన రైతువే కావు. అన్నీ అస్తవ్యస్తంగా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నాకు వదిలేసాయి అన్నాడు. ఏ కళనున్నాడో శివుడు వెంటనే, సరేనాయనా, వాతావరణం చేతుల్లోకి తీసుకో అన్నాడు ఇక నుంచి. అంతే, ఇక రైతు తన పంటకి ప్రణాళిక వేసుకున్నాడు. అతను వర్షం కురవాలి అనగానే వర్షం వెంటనే కురిసింది. అతను భూమిలో వేలుగుచ్చి చూశాడు. 6 అంగుళాల వరకు నేల తడిసింది. పర్వాలేదులే అనుకుంటూ ఇక వర్షం ఆగు అన్నాడు. ఆ తర్వాత అతను దుక్కి దున్ని జొన్న పంట వేసి 2 రోజులు ఆగాడు. తర్వాత వర్షం కావాలంటే వర్షం, ఎండ, ఇలా ఏది కావాలంటే అది వచ్చేసాయి. ఒకరోజు అతను తన పొలంలో పనిచేస్తున్నాడు. బాగా ఎండగా ఉండటంతో నీడ కోసం మేఘాలు రావాలి అన్నాడు. ఇలా అతనికి కావలసినట్టే ఏది కోరుకుంటే అన్నీ జరుగుతున్నాయి. ఒక చక్కటి జొన్న చేను తయారైపోయింది. రైతు సంతోషానికి అవధులు లేవు.
ఇక పంట కోత సమయం వచ్చేటప్పటికి పక్షులేవి రాకూడదని రైతు కోరుకున్నాడు. అతను అలా అనగానే ఒక్క పక్షి కూడా రాకపోవటంతో ఆశ్చర్యపోవటం అతను వంతైపోయింది. ఇక జొన్న పంటను కోసుకోవటానికి రైతు తన పొలానికి వెళ్ళాడు. కానీ తీరా చూస్తే ఏ కంకికి ఒక్క గింజ కూడా లేదు. అయ్యో, ఇదేంటి ఇలా ఉందేంటి, నేను ఎక్కడ ఏం తప్పు చేశాను అని అనుకున్నాడు. అతనికి ఏం అర్థం కాల. ఎందుకంటే అతను అన్నీ సమయానుకూలంగా ఏ సమయంలో ఏది అందించాలో అన్నీ చేసేసాడు. వర్షం కావాలంటే వర్షం, నీళ్లు, ఎండ అన్నీ కూడా కోరుకున్నట్టుగానే వచ్చాయి. ఇక అర్థం కాక ఆ రైతు శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను అన్నీ సరిగ్గానే చేశాను, అయినా ఒక్క గింజ కూడా రాలేదు, నా పంటపై నువ్వేమైనా కుట్ర చేశావా అని అడిగాడు. అప్పుడు శివుడు అన్నాడు, చూడు నాయనా, నేను అంతా చూస్తూనే ఉన్నా, నువ్వు చూసుకుంటున్నావు కదా, అందుకని నేను మధ్యలో కలగ చేసుకోదలుచులేదని చెప్పి కామ్గానే ఊరుకున్నా. వర్షం కావాలన్నావు, వర్షం బాగా కురిచింది. ఎండ కావాలన్నావు, ఎండ కూడా బాగా కాసింది. అంతా చాలా బాగుంటుంది. కానీ నువ్వు గాలిని ఆపేశావు. మరి నేనైతే ఎప్పుడు చేను మీదకి విపరీతమైన గాలి పంపించేవాడిని. ఈదురు గాలికి భయపడి ఆ మొక్కలు వాటి వేళ్ళని నేలలోకి లోతుగా దింపేసేవి. అందువలన మరి అవి బాగా నాటుకొని కంకులు కూడా బాగా వచ్చాయి. ఇప్పుడు నీ దగ్గర మంచి జొన్న చేను ఉంది కానీ పంట లేదు కదా, అవి కూడా సోమరితనంగా తయారయ్యాయి అన్నాడు. ఆ జొన్న చేను ఎలాగైతే తాను బలంగా తయారవటానికి వీచే గాలిని ఉపయోగించుకుందో, అలాగే మన జీవితంలో ఎదురయ్యే వివిధ రకాల పరిస్థితులను మరింత బలంగా మెరుగ్గా చేసుకోవటానికైనా మరి మనం ఉపయోగించుకోవచ్చు. లేకపోతే కూర్చొని ఏడవచ్చు కూడా. అది మనకున్న ఎంపికే. ప్రతి ఒక్కటి అది ఏదైనా పర్వాలేదు, మన జీవితంలో జరిగిన అతి భయంకరమైన సంఘటన కూడా మన ఎదుగుదలకి శ్రేయస్సుకి ఉపయోగించుకోవచ్చు కూడా.